హాయ్ అండి, ఏపీకి మోడీ కీలక బహుమతి త్వరలోనే పూర్తి అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. భారతదేశంలో రహదారుల నిర్మాణానికి పెద్దపీట వేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరికొత్త బహుమతిని అందించింది. రోడ్డు రవాణా వ్యవస్థలో నవశకానికి శ్రీకారం చుట్టిన కేంద్రం అనంతపురం గుంటూరు మధ్య నాలుగు వందల పదిహేడు కిలోమీటర్ల జాతీయ రహదారి ఎన్హెచ్ ఫైవ్ డబల్ ఫోర్ డిని ఇంకా ఎన్నో అద్భుతమైన వరాలను ఆంధ్రప్రదేశ్కి అందించింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జాతీయ రహదారులను దృష్టిలో ఉంచుకొని వాటిని అనుసంధానం చేస్తూ N H five double four D తొమ్మిది వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మితమవుతుంది. ఇది పూర్తయిన తర్వాత ఇప్పటికే ఉన్న జాతీయ రహదారులకు అనుసంధానించి రవాణా వ్యవస్థలో మరో మైలురాయిని అధిగమించనుంది. ఈ జాతీయ రహదారి నిర్మాణంలో మరికొన్ని రహదారులను అనుసంధానించబడితే మరికొన్ని ఫోర్ లేన్ హైవేలుగా అప్గ్రేడ్ చేయబడతాయి. N H five double four D Tadipatri, Namilagundla, Avuku, Banaganapalli మీదుగా అనంతపురం నుండి గుంటూరుకు అనుసంధానం చేయబడుతుంది. అలానే కర్నూలులోని నంద్యాల, ప్రకాశంలోని గాజులపల్లి, గిద్దలూరు, కంభం, తోకపల్లి మరియు గుంటూరులోని వినుకొండ, నరసరావుపేట ఇలాంటి ప్రధాన రహదారులను అనుసంధానిస్తూ ఈ జాతీయ రహదారి సాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి ఆంధ్రప్రదేశ్లో రహదారుల అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనకు కనీసం మూడు లక్షల కోట్లు వెచ్చిస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. ఈ హామీలో భాగంగానే కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేల పైన ప్రత్యేకమైన దృష్టి సారించింది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఇరవై రెండు గ్రీన్ ఎక్స్ప్రెస్లలో ఆరు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఈ ఆరు ఎక్స్ప్రెస్లలో రాయ్పూర్, విశాఖపట్నం, నాగ్పూర్, విజయవాడ, హైదరాబాద్, విశాఖపట్నం మరియు బెంగళూరు, చెన్నై, చిత్తూరు జిల్లా మీదుగా వెళ్తున్నాయి.